Karimnagar Saritha fashions Dasara సందర్భంగా అదిపోయే కలెక్షన్స్ అతి తక్కువ ధరలకే. కలెక్షన్ మాది, సెలెక్షన్ మీది. రాజీవ్ చౌక్, Karimnagar.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అక్షయ్. తెలంగాణ రాష్ట్రంలో అసలు ఏం నడుస్తుంది? నిన్న మొన్నటి వరకు ప్రభుత్వ కళాశాలలు ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటి బకాయిలు చెల్లించడం లేదంటూ చాలా ఏళ్లుగా పెండింగ్లో ఉన్నాయంటూ కళాశాలలకు సంబంధించినటువంటి ఏవైతే బంద్కు పిలుపునిచ్చారు. దాంతో ప్రభుత్వం దిగచ్చి నిన్న కళాశాలకు సంబంధించినటువంటి యాజమాన్యాలతో మాట్లాడి చర్చలు జరిపి వారికి హామీ ఇచ్చి 1200 కోట్లు, ఒకసారి 600 కోట్లు, మరొకసారి 600 కోట్లు విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం వారితో మాట్లాడి కళాశాల యాజమాన్యాలను ఒప్పించి యథాతథంగా కళాశాల నడిపేటువంటి విధంగా ప్రభుత్వం వారితో చర్చలు జరిపి ఒక మేరకు సఫలీకృతం చేసింది. సో దానికి సంబంధించింది అయిపోయింది అనుకున్నటువంటి తరుణంలో మళ్ళా ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అయినటువంటి వార్త బయటకు వచ్చింది. చాలా ఏళ్లుగా హాస్పిటల్స్కి ఆరోగ్యశ్రీ బకాయిలు ప్రభుత్వం పెండింగ్లో ఉంచింది. ఈ రోజు వార్తల్లో కూడా చూస్తే ప్రైవేటు కాలేజీల అక్రమాలకు చెక్, రూల్స్ పాటించని కళాశాలలపై వేటు, అనుమతులు లేకుండానే క్యాంపస్ల నిర్మాణాలు, అసైన్డ్ భూములు, చెరువులను ఆక్రమించి కట్టడాలు, నాణ్యతా ప్రమాణాలు గాలికి, no fire permissions, no qualified teachings, no qualified teaching, no labs, vigilance report ఆధారంగా సర్కారు చర్యలు. సో ప్రభుత్వానికి ఇప్పుడు గుర్తొచ్చినట్టుంది. ప్రభుత్వానికి ప్రైవేటు కళాశాలలు అనుమతులు లేకుండా నడుస్తున్నాయి, అక్రమ నిర్మాణాలు నడుస్తున్నాయి, ఎఫ్టిఎల్ భూముల్లో నడుస్తున్నాయి, అనేక అక్రమాలు సాగుతున్నాయి, ఒక క్వాలిఫైడ్ టీచింగ్స్ లేరు, కరెక్ట్ ల్యాబ్స్ లేవు, ఎటువంటి ఫైర్ సేఫ్టీ పర్మిషన్స్ లేవు అనేటువంటి విషయం ఇప్పుడు గుర్తుకొచ్చింది. ఎందుకు గుర్తుకొచ్చింది ఇప్పుడు? ప్రైవేట్ కాలేజీలు ఆ ఫీజు బకాయిలు ఇస్తారా ఇవ్వరా, మేము కాలేజీలు బంద్ చేయన్నా అని చెప్పేసి ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తే, లేకపోతే ఒక డెడ్ లైన్ పెడితే ఇప్పుడు ఈ ప్రైవేట్ కాలేజీల అక్రమాలు గుర్తుకొచ్చినాయి ఈ ప్రభుత్వానికి. అందుకే కదా మీరు ఈ వార్త చూడుర్రి, ప్రైవేట్ కాలేజీల అక్రమాలకు చెక్ అనేటువంటి వార్త ఇప్పుడు చూడుర్రి. ఇంకొక వార్త ఇక్కడ కింద, భారమైనా సరే భరిస్తాం, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క 1200 కోట్ల ఫీజు బకాయిలు చెల్లింపునకు అంగీకారం. ఇప్పుడు 600 కోట్లు, దీపావళికి 600 కోట్లు. నేటి నుంచి యథావిధిగా కళాశాలలు ఓపెన్. విద్యార్థుల సంక్షేమమే మా ప్రభుత్వానికి ముఖ్యమట. చాలా బాగుంది ఇదంతా. సరే, మీరు పెట్టినటువంటి హైడ్రానే అనేక అక్రమ నిర్మాణాలను కూల్చేసింది. ఎఫ్టిఎల్ భూముల్లో పెట్టినటువంటి, ఎఫ్టిఎల్ చెరువుల్లో పెట్టినటువంటి అనేక అక్రమ నిర్మాణాలను కండ్ల ముంగటే కూల్చేసింది. సో మీరు కనుక ప్రైవేట్ కాలేజీల మీద చర్యలు తీసుకోవాల్సి అనుకుంటే, అక్రమ నిర్మాణాల మీద చర్యలు తీసుకోవాలనుకుంటే, చెరువుల్ని, ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకొని విద్యా సంస్థలు నెలకొల్పినటువంటి విద్యా సంస్థల మీద చర్యలు తీసుకోవాలనుకుంటే ముందు ఓల్డ్ సిటీలా, ఇక్కడ ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి ఫాతిమా కాలేజ్ మీద చర్యలు తీసుకోవాలి. సల్కం చెరువు, ఈ సల్కం చెరువు మొత్తం చెరువే. ఈ చెరువులు ఉన్నది ఫాతిమా ఓవైసీ ఉమెన్స్ కాలేజ్. మరి దీని మీద చర్యలు తీసుకోవాలి కదా. పోనీ ఇది అకాడమిక్ ఇయర్, లాస్ట్ ఇయర్ అంటే అకాడమిక్ ఇయర్ ఉండే, మొన్నటి వరకు అంటే సెలవులే ఉన్నాయి కదా. ఆ సెలవుల్లో విద్యార్థులు లేనిటువంటి సమయంలో మీరు ఈ ఫాతిమా కాలేజ్ మీద చర్యలు తీసుకోవాలి కదా. అట్లా చర్యలు తీసుకోవాల్సి వస్తే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా అనేక విద్యా సంస్థలు ఉన్నాయి. చెరువుల్ని, ప్రభుత్వ భూముల్ని, కుంటల్ని ఆక్రమించి విద్యా సంస్థలు నెలకొల్పినటువంటి, ఆక్రమించుకున్నటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వందల్లో ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా చూసినా, ఉమ్మడి జిల్లాలో కూడా ఏ విద్యా సంస్థ కూడా సరైనటువంటి స్థాయిలో అన్ని అనుమతులు పాటించడం లేదు, అన్ని నిబంధనలు పాటించట్లేదు, ఎక్కడ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ లేదు, క్వాలిఫైడ్ టీచర్స్ లేరు, క్వాలిఫైడ్ ఎంప్లాయీస్ లేరు. సో ఇటువంటి పరిస్థితి విద్యా వ్యవస్థ మీద ఉన్నది. ప్రైవేట్ కాలేజీలేమో ఒక్క రూపాయి ఫీజు తగ్గించాయి. నిన్న మొన్నటి వరకు మీరు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే ఏదది నిన్న మొన్నటి వరకు మీరు ఫీజు రియంబర్స్మెంట్ కనుక ఇవ్వకపోతే వాళ్ళకి విద్యార్థులకు సంబంధించి ఆ విద్యార్థి పై చదువులకు పోవడానికి ఫీజు కడితేనే మేము మీకు సర్టిఫికెట్స్ ఇస్తాము, టీసీ ఇస్తాము, మా గవర్నమెంట్ రాలేదు అని షరతులు పెట్టినాయి. కొంతమందికి ఉద్యోగాలు వచ్చి, కొంతమందికి వేరే కాలేజీలో సీట్లు వచ్చి, కొంతమంది విదేశాలకు పోవాలంటే తప్పనిసరి పరిస్థితుల్లో కాలేజీలకు ఫీజులు కట్టి సర్టిఫికెట్లు తీసుకుపోయారు. మీలాంటి నాయకుల దగ్గరికి అటువంటి వినతులు ఫైరవులు ఎన్ని రాలేదు? సార్ ఆ కాలేజీలో సీట్ ఇస్తలేరు, సార్ ఆ కాలేజీలో మాకు సర్టిఫికెట్లు ఇస్తలేడు, గవర్నమెంట్ నుంచి రియంబర్స్మెంట్ వస్తేనే మా సర్టిఫికెట్స్ ఇస్తా అంటారు, లేకపోతే ఫీజు కట్టమంటాను అని చెప్పేసి ఎన్ని ఎన్ని రాలేదు. ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చినాయి. జేఎన్టీయూ లాంటి విద్యా సంస్థ సైతం ఫీజు కట్టకపోతే, రియంబర్స్మెంట్ ప్రభుత్వం నుంచి రాకపోతే విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వలేదు. జేఎన్టీయూ లాంటి సంస్థ అన్ని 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 ఇబ్బందులు పడుతున్నారు విద్యార్థులు.
సో అటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు మీరు కళాశాలలు వచ్చి మేము విద్యా సంస్థలు బంద్ అనగానే మీరు ప్రైవేట్ కాలేజీల అక్రమాలకు చెక్ అని చెప్పేసి మాట మాట్లాడుతున్నారు. రేపు ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అంటే రేపు తెల్లారు ఏమంటారు? ప్రైవేటు ఏవైతే ప్రైవేట్ హాస్పిటల్స్ అక్రమాలకు చెక్ అంటారు మళ్ళా, అంతే కదా. వాళ్ళు అట్లా అంటే మీరు ఇట్లా అంటారు. అంటే ఇటువంటి వ్యవస్థ నడుస్తుంది. మీరు ఎప్పుడు చేయాలి ఈ ప్రైవేట్ కాలేజీల అక్రమాలకు చెక్కు? విద్యా సంస్థలు ప్రారంభం కాకముందు సమ్మర్ హాలిడేస్లల్లా పరీక్షలు అయిపోయిన తర్వాత మీరు ఈ అక్రమాలకు చెక్ పెట్టాలి. ఇప్పుడు అక్రమాలకు చెక్ పెడితే ఎవరు నష్టపోతారు? విద్యార్థులే కదా అల్టిమేట్గా. మళ్ళీ వాళ్ళు ఎక్కడికి పోతారు? ఇట్లాంటి మాటలు బంద్ తిన్నాం. ప్రైవేట్ కాలేజీల అక్రమాలకు చెక్ పెడతాం, ఇష్టానుసారంగా ఫీజులు తీసుకుంటున్నారు, విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నారు, మన పేరెంట్స్ యొక్క రక్తాలను దాగుతున్నారు అనేటువంటి మాటలు ఇట్లాంటి వందిన్నాం. కానీ ఇప్పటి వరకు ఒక్క విద్యా సంస్థ మీద చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. సో ఇటువంటి వ్యవస్థ మారాలి. ప్రభుత్వం నిజంగా విద్యార్థుల సంక్షేమం మీద మీకు చిత్తశుద్ధి ఉంటే, విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి అని చెప్పేసి మీరు అనుకుంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎట్లయితే స్కిల్ యూనివర్సిటీ పెట్టి విద్యార్థులను ఒక స్కిల్ వైపు పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారో, సో అటువంటి ప్రయత్నమే నిజంగా ప్రైవేట్ కాలేజీలలో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తున్నారా ఇస్తలేరా, అవన్నీ అనుమతులతో నడుస్తున్నాయా లేవా, క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారా, లెక్చరర్స్ ఉన్నారా అనేది మీరు ప్రయత్నం చేయాలి. కొన్ని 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 కాలేజీలల్లో క్వాలిఫైడ్ టీచర్స్ ఉండరు. కాకపోతే ప్రభుత్వానికి ఇచ్చేటువంటి ఏవైతే లెక్కలు చూపించేటువంటి ఏవైతే ఉంటాయో రికార్డ్స్, ఆ రికార్డ్స్ వల్ల మాత్రం క్వాలిఫైడ్ ఉన్నటువంటి ఎవరైతే వాళ్ళను వాళ్ళ సర్టిఫికెట్స్ ఇక్కడ పెట్టుకొని వాళ్ళు ఇక్కడ టీచింగ్ చేయరు, కాకపోతే సర్టిఫికెట్స్ మాత్రమే ఉంటాయి. వాళ్ళు ఎక్కడో ఉంటారు, వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చేస్తారు సంవత్సరానికి. అట్లా కూడా నడుస్తుంది. ఇక ఇంజనీరింగ్ కాలేజ్ అయితే పెద్ద దందా నడుస్తుంది. మేనేజ్మెంట్ కోటా అని చెప్పేసి లక్షల లక్షలు దోచుకుంటున్నారు. బి గ్రేడ్ అడ్మిషన్ అని చెప్పేసి లక్షల రూపాయలు మొత్తం దోచుకునుడు దాచుకునుడే ఇంజనీరింగ్ కాలేజీలు అయితే. సో ఇంత పెద్ద వ్యవస్థ నడుస్తుంది. దీన్ని మీరు కాపాడాల్సినటువంటి బాధ్యత విద్యార్థుల సంక్షేమాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ వ్యవస్థను అరికట్టాల్సినటువంటి బాధ్యత కూడా మీ పైనే ఉన్నది. సో ఇప్పుడు వాళ్ళు ఏదో అన్నారని చెప్పేసి మీరు ఈ మాట అనుడు కాదు. ఈ ఆరోగ్యశ్రీ సేవలు కూడా మీరు 5 లక్షలు దాన్ని 10 లక్షలు పెంచడం అని చెప్పేసి మాట్లాడు కాదు. ఈ ఆరోగ్యశ్రీ సేవలు ఏ స్థాయిలో పేదలకు అందుతున్నాయి, హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కార్డు పట్టుకొని పోతే ఏ స్థాయిలో పేషెంట్కి గౌరవం అందుతుంది, డబ్బులు కట్టి ట్రీట్మెంట్ తీసుకునేటానికి ఎంత గౌరవం దక్కుతుంది పేషెంట్కి, హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నోనికి ఎటువంటి గౌరవం దక్కుతుంది, ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకు ఏ స్థాయిలో గౌరవం దక్కుతుందో కూడా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆరోగ్యశ్రీ కార్డు పట్టుకుని పోతే తర్వాత రా బాగుంటారు, డబ్బులు కట్టడానికి ఫస్ట్ లైన్లో పెట్టుకుంటారు. సో అట్లా నడుస్తుంది. ఒక డబ్బులు కట్టినోనికే ఫస్ట్ ట్రీట్మెంట్ ఇస్తారు. ఆరోగ్యశ్రీ కింద మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే వారం రోజులు, 10 రోజులు, నెలల తరబడి హాస్పిటల్ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఆ అప్రూవల్ అంటారు, ఈ అప్రూవల్ అంటారు. అంటే అటువంటి వ్యవస్థ హాస్పిటల్ అని నడుస్తుంది. డబ్బులేమో ప్రభుత్వాన్ని, ప్రజలే ఆ డబ్బులకు డబ్బులు వస్తున్నాయి హాస్పిటళ్లకు. రెండు, ఆరోగ్యశ్రీ కార్డు పట్టుకొని పోతే మాత్రం సరైన రెస్పాన్స్ లేదు. కొన్ని ఆసుపత్రులు అయితే చెయ్యయి. సో అటువంటి సిస్టమ్ నడుస్తుంది. సో ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టి సాధించాలి. ఆరోగ్యశ్రీ సేవలు మళ్ళీ పునర్ప్రారంభం కావాలి. దానికి సంబంధించి ప్రభుత్వం మాట్లాడి వారికి కూడా మంచి కండిషన్స్ పెట్టే ఆ నిధులు బకాయిలు విడుదల చేయాలి. హాస్పిటల్స్ అన్ని కూడా కరెక్ట్ రెగ్యులేషన్స్లో నడుస్తున్నాయా లేవా, పేషెంట్స్కి ఏ స్థాయిలో ట్రీట్మెంట్ ఇస్తున్నారు అనేవి చూసే ప్రభుత్వం విడుదల చేయాలి. చూద్దాం మరి ఏం చేస్తుంది. మరి ఆరోగ్యశ్రీది కూడా ప్రభుత్వం ఎట్లా మాట్లాడుతుంది, ఎట్లా వారితో చర్చలు సఫలీకృతం చేస్తుందో చూడాల్సినటువంటి అంశం.